Praise the lord. ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయంలో యోసేపు యొక్క శోధన మనందరికీ తెలిసినదే. అయితే యోసేపు మనుషుల దృష్టిలో హీనపరచబడి ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఒక గొప్ప అవకాశాన్ని కోల్పోయిన వాడిగా ఈ లోకం యోసేపుని భావించి ఉండవచ్చు. ఎందుకంటే అంత గొప్ప స్థితిలో ఉన్న ఆ యొక్క భార్యని వదులుకోవడం, ఆ యొక్క ఫోతిఫర్ భార్యని వదులుకోవడం. కానీ యోసేపు దృష్టి దేని మీద ఉందంటే పరలోకంలో ఉన్న దేవుని పైన ఆయన దృష్టి ఉంది. అందుకే పరలోకమునకు విరోధముగా నేనెట్లు ఈ పాపమును చేసేదను అని అంటాడు యోసేపు. అంటే యోసేపు దేవుని దృష్టిలో గెలవాలనుకున్నాడు. కాబట్టి లోకము దృష్టిలో యోసేపు దారుణంగా ఓడిపోయాడనే చెప్పాలి. ఎందుకంటే ఆ చెరసాల్లో వేయించబడ్డాడు యోసేపు. ఒక మంచి కోసం నిలబడి చెడు చేయకుండా, పాపము చేయకుండా, దేవునికి విరోధముగా ఆయన ఆ కార్యము చేయకుండా ఉండడం వలన ఆయన చెరసాల్లో వేయబడ్డాడు. అయినప్పటికీ అక్కడ ఒక మంచి మాట రాసి ఉంది, యెహోవా అతనికి తోడుగా ఉండెను అని. అంటే చెరసాల్లో వేయబడినప్పటికీ కూడా యెహోవా తోడుగా ఉన్నాడు అని రాసింది. యెహోవా తోడుగా ఉంటే చెరసాల్లో వేయబడాల్సిన పరిస్థితి యోసేపు ఎందుకు రావాలి? కానీ దేవుని యొక్క ప్రణాళికలు మన దృష్టిలో తక్కువగా ఉండి ఉండొచ్చు. కానీ ఆయన ప్రణాళికలు అద్భుతంగా మన మన విషయంలో దేవుని ప్రణాళికలు అద్భుతంగా ఉంటాయి. చెరసాల్లో బహుశా తోటి ఖైదీల మధ్యలో యోసేపు అవమానంగా అవమానించబడి ఉండవచ్చు. ఎందుకంటే ఆ గొప్ప అవకాశాన్ని వదులుకున్నాడు. తోటి ఖైదీల మధ్యను ఆ లోకం రీతి లోకం విషయంలో యోసేపు ఓడిపోయిన వాడు ఉండొచ్చు. కానీ తన సృష్టికర్త అయిన దేవుని విషయంలో యోసేపు గొప్ప విజయాన్ని సాధించాడు. యోసేపు గెలిచాడు. కాబట్టి యో యోసేపు యెహోవా తోడుగా ఉన్నాడు. ఇది కేవలం యోసేపు యొక్క ఆ పాపానికే దీన్ని ముడిపెట్టి వదిలేయకుండా మిగతా విషయాల్లో మనం చూస్తే ఈ లోకంలో మనం అనేక విధాలుగా, అంటే డబ్బుల విషయంలో, పేరు ప్రతిష్టత విషయంలో, లేకపోతే దృష్టి సాధించడంలో, రకరకాల భోగభాగ్యాల విషయంలో మనము దేవుని కొరకు నిలబడినప్పుడు లోకరీత్యంగా మనం ఓడిపోయిన వాళ్ళం అవుతాం. ఉదాహరణకు డబ్బులు అన్యాయంగా సంపాదించినప్పుడు మనము ధనికులం అవుతాం, మంచి స్థాయి మనది పెరుగుతుంది. కానీ లోకరీత్యలో గెలిచిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే డబ్బులు అన్యాయంగా సంపాదించినప్పుడు అంటే మన ఆదాయం కంటే, మన సంపద కంటే, అంటే మన జీతము కంటే మన సంపద ఎక్కువైనప్పుడు అది ఆదాయానికి మించిన ఆస్తులు అంటాం. అది చాలా ప్రమాదమైనది. కానీ మనుషులు అవన్నీ చూడరు. మనం సంపాదిస్తున్నామా లేదా, గొప్ప స్థాయిలో ఉన్నామా లేదా అనేది చూస్తారు. మన స్థాయి పెరుగుతుంది అన్యాయంగా సంపాదించి ధనికులమైనప్పుడు. కానీ లోకరీత్యా అది గెలిచినప్పటికీ దేవుని రీచి దేవుని విషయంలో అది మనం ఓటమి పాలైనట్లు దాని అర్థం. దేవుడు మనల్ని ఓడిపోయిన వాడిగానే చూస్తాడు. ఉదాహరణకు వాక్యాలు బోధించే వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అన్యాయంగా డబ్బులు సంపాదిస్తున్నారు, దొంగ బిల్లులు పెడుతూ, దొంగ లెక్కలు రాస్తూ ఈ లోకంలో వాళ్ళు జయ జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఈ లోకంలో, అది బ్రాకెట్లో మీరు పెట్టుకోండి, జయ జీవితాన్ని అనుభవిస్తున్నారు. కానీ పరలోకమందున్న మన తండ్రి విషయంలో, మన సృష్టికర్తని దేవుని విషయంలో వాళ్ళంతా ఓడిపోయిన వాళ్ళే. ఈ సౌఖ్యాలు ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళ స్థాయి తక్కువ ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు అధికంగా వాళ్ళు ఉన్న చోట్ల అనుభవిస్తూ ఉంటారు. దీనికి మనం యోసేపును గనక పోల్చి చూసుకున్నట్లయితే, యోసేపు దేవుని కొరకు తన సుఖాలను, తన యొక్క పేరు ప్రఖ్యాతులను, తన తమ తన ఆశీర్వాద ఆశీర్వాదాన్ని, లోకరీత్యా ఐశ్వర్యాన్ని ఆయన వదులుకున్నాడు. మరి మనం ఎలా ఉన్నాం? ఈ క్రైస్తవులు ఎలా ఉన్నాం? క్రైస్తవులు మనము వాక్య పరిచారకులమైన మనం ఎలా ఉన్నాం? దేవుని కొరకు ఈ యొక్క చెడుగా చెడుదారులు వెళ్తూ, దొంగదారుల్లో వెళ్తూ డబ్బులు సంపాదిస్తూ, పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తే లోకరీత్యగా బహుశా నువ్వు గెలుస్తావేమో, కానీ దేవుని దృష్టిలో మాత్రం నీ ఓడిపోయిన వాడు ఉంటావు. ఓడిపోయిన వాడు ఎప్పుడు కూడా, జయ జీవితం లేని వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన రాజ్యంలో ప్రవేశించరని గ్రహించాలి. ఒకవేళ యోసేపులాగా నువ్వు కూడా దేవుని కొరకు నిలబడి నువ్వు ఉద్యోగాన్ని కోల్పోయావా? దేవుని మహింపరచు. దేవుని దేవుని దృష్టిలో నువ్వు గెలిచిన వాడివే. దేవు యోసేపు వలె నీవు ఈ లోకాన్ని జయించి నీ పేరు ప్రఖ్యాతులు కోల్పోయావా? దేవుని దృష్టిలో నువ్వు అద్భుతంగా గెలిచిన వాడివే. నువ్వు విజయశీలుడివే దేవుని దృష్టిలో. ఈ లోకంలో ప్రతిదాన్ని కూడా దేవుడు ఏదైతే అన్యాయముగా సంపాదించింది, ఏదైతే దేవుడు ఇష్టం ఉండదో దాన్ని నువ్వు వదులుకొని ఈ లోకంలో నీవు ఓడిపోయి, ఈ లోక మనుషుల దృష్టిలో నీవు ఓడిపోయి దేవుని దృష్టిలో నువ్వు గెలిచిన వాడుగా ఉన్నావా? దేవునికి స్తోత్రం. దేవుడు ఆశిస్తున్నది ఏంటో తెలుసా? న్యాయంగా వెళ్ళాలి, నీతిగా వెళ్ళాలి. నీ సంపాదనైనా, నీ పేరు ప్రతిష్టలైనా, నీ ఉద్యోగమైనా, నీ వ్యాపారమైనా, నీ కూలి పనైనా, చేతి పనులు ఏదైనా సరే న్యాయబద్ధంలో వెళ్ళి ఈ లోకంలో నువ్వు ఓడిపోవచ్చు. సరైన సంపాదన నీకు లేకపోవచ్చు, సరైన జీవనం నీకు లేకపోవచ్చు, కుటుంబాన్ని సరిగా మంచి దారిలో నువ్వు నడిపించుకోలేని పరిస్థితి ఉండొచ్చు దేవుని కొరకు నిలబడినప్పుడు. కానీ దేవుని దృష్టిలో నువ్వు గొప్ప విజయాన్ని సాధించిన వాడు అని మాత్రం మర్చిపోవద్దు. యెహోవా యోసేపుకు తోడుగున్నాడు. ఎక్కడున్నాడో తెలుసా? చెరసాలలో. నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ ఇబ్బందుల్లో, నీ లేమిలో, నీ ఆర్థిక పరిస్థితుల్లో ఈ లోకంలో నువ్వు జయి జయించినప్పుడు దేవుడు నీకు ఆ కష్టాల్లోనే నీకు తోడుగా ఉంటాడు. యోసేపు ఎంత స్థితికి వెళ్ళాడు తెలుసు కదా? అద్భుతమైన స్థితికి యోసేపును దేవుడు తీసుకువెళ్ళాడు.
ఐగుప్తులో యోసేపుని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. ఎలాంటి పరిస్థితులు? చెరసాల లాంటి పరిస్థితుల నుంచి విడిపించి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. నీవు ఈ లోకాన్ని దేవుని కొరకు జయిస్తే, అంటే ఈ లోకములో దేవుని కొరకు నువ్వు ఓడిపోతే, దేవుని దృష్టిలో నువ్వు అద్భుతంగా గెలిచిన వాడివే. గెలిచిన నిన్ను ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను ఉంచుతాడు. అంతవరకు నువ్వు ఓపిక పట్టాలి. యోసేపు రెండు సంవత్సరాలు ఓపిక పట్టాడు. నీ దేవుని దృష్టిలో నీకు రెండు సంవత్సరాలు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, రెండు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, కానీ ఆయన సమయం వచ్చినంత వరకు నువ్వు ఓపిక పడితే యోసేపు వలె నిన్ను ఉన్నత స్థానంలో దేవుడు నిలబెడతాడు. దేవుని కొరకు మనం నిలబడితే దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాదు. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించే రోజు ఒక రోజు ఉంది. వేచి చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the lord.